Guppedantha Manasula episode 8. Hi friends, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. అభినవ్ రాజ్ కుమార్ని కలవడానికి ఐసీయూలోకి వెళ్తాడు. ఐసీయూలో బెడ్ పైన రాజ్ కుమార్ కూర్చుని ఉంటాడు. అభినవ్ రావడానికి గమనించిన రాజ్ కుమార్ ఏ భయమూ లేకుండా ఏదో ఒక విషయాన్ని చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్లుగా కనబడతాడు. అభినవ్కి అర్థమవుతుంది తను కొట్టడం వలన రాజ్ కుమార్ కోమాలోకి వెళ్ళలేదని, దాని వెనుక ఏదో కారణం ఉందని గమనిస్తాడు అభినవ్. రాజ్ కుమార్ అభినవ్ తన దగ్గరకు రాగానే, అభినవ్, మీ తండ్రి ఆనంద్ వర్మ గారు ఏదో ప్రమాదంలో ఉన్నారు, మీరు కూడా ప్రమాదంలో ఉన్నారు అని మాత్రమే నాకు తెలుసు. కానీ మిమ్మల్ని చంపడానికి వచ్చిన వారు ఎవరో కూడా నాకు తెలియదు, వారికి నాకు ఎలాంటి సంబంధము లేదు అని అంటాడు రాజ్ కుమార్. అసలు రాజ్ కుమార్ ఏం మాట్లాడుతున్నాడో అభినవ్కి అర్థం కాదు. ఒకసారి రాజ్ కుమార్ మాట్లాడుతున్న మాటలు విని షాక్ అవుతాడు. తన తండ్రి పేరు రాజ్ కుమార్కి ఎలా తెలుసా అని అనుకుంటాడు. వెంటనే కోపంగా వెళ్ళి, నువ్వేం మాట్లాడుతున్నావు, అసలు ఏం జరిగిందో నాకు క్లియర్గా చెప్పు, లేకుంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలియదు అంటాడు అభినవ్. నిన్న మీరు నన్ను కొట్టిన తర్వాత నా రూంలోకి వెళ్ళిపోదామని నేను హడావిడిగా బయటకు వస్తూ ఉంటే ఇద్దరు కారు పక్కన నిలబడి మీ నాన్నగారి గురించి మాట్లాడుకుంటున్నారు. మీ నాన్నగారి గురించి నాకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? మీరు మా కాలేజీలోనే చదువుతున్నారని కూడా నాకు తెలుసు. మీ నాన్నగారి పేరు ఆనంద్ వర్మ అని కూడా నాకు తెలుసు. చాలా గొప్ప ధనికులలో ఒకడని కూడా నాకు తెలుసు. ఎందుకంటే నేను కూడా ఇండియా నుంచే వచ్చి ఇక్కడ పనిచేసుకుంటూ చదువుకుంటున్నాను. అందువలనే మీ నాన్న గురించే వాళ్ళు మాట్లాడుకుంటున్నారని నాకు అర్థమైంది. వాళ్ళు మీరు త్రాగే ఆరెంజ్ జ్యూస్లో విషాన్ని కలిపారు అని అనగానే అభినవ్కు ఒక్కసారిగా తల తిరిగినంత పని అవుతుంది. అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వివరంగా చెప్పు అంటాడు అభినవ్. ఆ రోజు నేను పారిపోతూ వస్తూ ఉండగా సెల్లార్లో ఉన్న నా బైకుని తీస్తూ ఉండగా పక్కనే ఉన్న కారు వెనుక నిలబడి ఇద్దరు ఇలా మాట్లాడుకుంటున్నారు. కరెక్ట్గా డ్రింక్లో విషాన్ని మిక్స్ చేయగలిగాం, కానీ దాన్ని ఆ బేరర్ గాడు వచ్చి చెడగొట్టకపోయుంటే ఈ పాటికి అభినవ్ చనిపోయి ఉండేవాడు అని అనుకోవడం నేను విన్నాను. నేను మీకు తీసుకువచ్చిన ఆరెంజ్ జ్యూస్లోనే వాళ్ళు విషం కలిపారు అనే విషయం నాకు అప్పుడే అర్థమైంది.
వాళ్ళు ఇండియా నుంచి నెల రోజుల ముందే వచ్చారని, వాళ్ళు ఆనందవర్మ అని మానసికంగా కృంగదీసి తన ఫ్యామిలీని తనను అంతం చేయాలని అనుకుంటున్నారు. అందులో భాగంగానే మొదటిగా మిమ్మల్ని చంపాలని అనుకుంటున్నారు వాళ్ళు. ఈ మాటలన్నీ నేను విన్నాను. వాళ్ళు మాట్లాడుకునే మాటలు నేను వింటున్న ఆ వ్యక్తులు గమనించారు. వెంటనే నేను అక్కడి నుండి బయలుదేరి హడావిడిగా ఇంటికి చేరుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా వాళ్ళు నన్ను వెంబడిస్తూ వచ్చారు. వారిని తప్పించుకోవడానికి నేను సాయశక్తులా ప్రయత్నించి ఎలాగోలా రూమ్కి చేరుకున్నాను. కానీ నైట్ అంతా ఇవే ఆలోచనలో ఉండడం వలన నేను నిద్ర లేకుండా కోమాలోకి వెళ్ళిపోయాను. ఇంతకు మించి ఎటువంటి విషయాలు తెలియదు. మీ కుటుంబానికి మీకు ఏదో ఒక ఆపదైతే పొంచి ఉందని మాత్రం నేను చెప్పగలను అని అంటాడు రాజ్ కుమార్. ఒక్కసారిగా అభినవ్ పక్కనే ఉన్న కుర్చీలో కూర్చునిపోతాడు. ఆ మాటలు విన్న అభినవ్కు ఏం చేయాలో అర్థం కాదు. రాజ్ కుమార్ చెప్పేది నిజమా లేక అబద్ధమా తెలుసుకోవడం కోసం అభినవ్ చిన్న గేమ్ ప్లే చేస్తాడు. నువ్వే నన్ను చంపబోయి ఎవడో చంపడానికి వచ్చాడు అని చెప్పి కాకమ్మ కబుర్లు చెబుతున్నావా అని సీరియస్గా రాజ్ కుమార్ గొంతు పట్టుకుని అడుగుతాడు. దానికి రాజ్ కుమార్, అరే అభినవ్ సార్, నేను చంపాలనుకుంటే అందులో విషం కలిపిన విషయాన్ని మీకెందుకు చెబుతాను? మీ నాన్నగారి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారని నేనెందుకు మీకు చెబుతాను అని ఎదురు ప్రశ్న వెయ్యగానే అభినవ్ కూడా నిజమే కదా అని ఆలోచిస్తాడు. మరి అభినవ్ తన ఫ్యామిలీని ఎలా రక్షించుకోబోతున్నాడు? వైజాగ్ చేరుకున్న ప్రియా మరియు అంకితను కలిసి ప్రియా వాళ్ళ పెద్దనాన్న కంపెనీలో పనిచేయమని మధులత అడుగుతుంది. ప్రియాకు మరియు అంకితకు చాలా సంతోషం అనిపిస్తుంది. మాకు ఎలాంటి అభ్యంతరం లేదాంటీ అంటుంది అంకిత. పైగా మన సొంత కంపెనీలో పనిచేయడం చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది అని ప్రియా కూడా అంటుంది. అయితే ఇంకెందుకు, మన కంపెనీలోనే మీరిద్దరూ జాయిన్ అవ్వడానికి ఫార్మాలిటీస్ పెద్దనాన్నతో మాట్లాడుకోండి అని మధులత చెబుతుంది. వెంటనే ఇద్దరు కూడా ప్రియా వాళ్ళ పెద్దనాన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు. దానికి ప్రియా వాళ్ళ పెద్దనాన్న కూడా తన కంపెనీలో పనిచేయడానికి ఓకే అంటాడు. వర్క్ డీటెయిల్స్ అన్నీ కూడా జాయిన్ అయ్యేటప్పుడు ఆఫీస్లో తెలుసుకుందాం. ఈరోజు మీరు రెస్ట్ తీసుకోండి. పెద్దమ్మకు చెప్పి ఏం కావాలో అవన్నీ వండించుకుని తినండి. మీ తమ్ముడు ఖాళీగానే ఉన్నాడు, వాడిని తీసుకుని వైజాగ్ మొత్తం తిరిగి రండి. ఏమి కావాలన్నా కూడా నన్ను నేరుగా వచ్చి అడగండి, ఎలాంటి మొహమాటం పడాల్సిన అవసరం లేదు అని అంటాడు.
వెంటనే ఇద్దరు కూడా చాలా సంతోషంగా అక్కడి నుంచి మధులత దగ్గరికి వెళ్తారు. అంకితకు మాత్రం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎవరింట్లోనో ఉండాల్సి వచ్చేదేమో అని చాలా భయపడ్డాను ప్రియా అని చెబుతుంది. అంతేకాకుండా ఉద్యోగం దొరుకుతుందో లేదో అని కూడా చాలా భయంగా ఉండేది. ఇప్పుడు సొంత మనుషుల్లా చూసుకునే పెద్దమ్మ ఇంట్లోనే ఉంటున్నాను. అంతేకాకుండా వాళ్ళ సొంత కంపెనీలోనే మనకు ఉద్యోగాలు ఇస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది అని అంకిత ప్రియాతో అంటుంది. ఇదంతా కేవలం నీ వల్లే జరిగింది ప్రియా అని ప్రియాని గట్టిగా హగ్ చేసుకుంటుంది అంకిత. అభినవ్ తన కుటుంబాన్ని ఎలా కాపాడబోతున్నాడు? తన కుటుంబాన్ని చంపాలి అని చూస్తున్న వారెవరు? అంకిత మరియు ప్రియా ఎప్పుడు జాబ్లో జాయిన్ అవుతారు? ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.